హాయ్, అందరికీ నమస్కారం అండి. నేను గోంగూర రోటి పచ్చడి చూపిస్తున్నాను ఇప్పుడు. రెండు కట్టలు గోగాకు, స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, రెండు టమాటా ముక్కలు, రెండు ఉల్లిపాయ ముక్కలు, ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, తగినంత ఉప్పు, టేస్ట్కి సరిపడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ప పల్లీ నూనె వేస్తున్నాను చూడండి. చట్నీకి పల్లీ నూనె చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేడయ్యాక మెంతులు, జీలకర్ర వేద్దాం ఫస్ట్. ఇది మా అమ్మ నేర్పించిన గోంగూర రోటి పచ్చడి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అలా వేయించేసి పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేగిన తర్వాత మళ్ళీ ఆనియన్ టమాటా వేయించుకోండి. ఇది వేగినాయి, ఇవి పక్కన గిన్నెలో తీసి పెట్టేసుకున్నాము. ఇదే ఆయిల్లోకే ఆనియన్ టమాటో వేసేసుకో. ఆనియన్స్ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత మరి టమాటో ముక్కలు ఇందులోనే వేసేస్తాను నేను. ఆనియన్స్ కొద్దిగా వేగినాయండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకుందాం.
చింతపండు, ఉప్పు అన్నీ వేసేసాను.
టమాటో ముక్కలు
కొత్తిమీర తేవాలా?
పచ్చడి సరిపడ సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నాను నేను. ఒకవేళ చూసుకొని మరి వేసుకుందాం. ఇవి మూత పెడుతూ మగ్గించుకోవాలి టమాటాలు. ఈ టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాతనే గోగాకు కూడా ఇందులోనే వేస్తాం మేము, వేసి మగ్గిస్తాం. కొద్దిగా మగ్గినాయి టమాటాలు. ఇందులో ఇప్పుడు గోగాకు వేసేద్దాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మగ్గించుకోవాలి. ఇది ఒకేసారి వేస్తే బయటకు వచ్చేస్తుంది. మేము ఉల్లిపాయలు పచ్చివి వేసుకోమండి గోగాకు పచ్చళ్ళకి. చాలామంది పచ్చి ఉల్లిపాయ వేసుకుంటారు, మేము వేయించుకొని వేసుకుంటాం. ఇదో రకం పచ్చడి.
కొద్దిగా చింతపండు, పోపు కూడా ఏం పెట్టుకోము ఈ పచ్చడికి, మేము ఇలానే చేసుకొని తింటాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గిచ్చేస్తాం. ఎలా మగ్గిందో బాగా మగ్గిపోయింది. ఇది చల్లారాక రోట్లో వేసి నూరుకుందాం. స్టవ్ కట్టేసినాము, చల్లారాల. రోట్లో ఇప్పుడు రోట్లో వేసి రుబ్బుకుందాం. ఫస్ట్ మిర్చి, వెల్లుల్లిపాయలు వేసి ఫస్ట్ ఇవి నలిగిన తర్వాత గోంగూర వేసి రుబ్బుదాం. ఇంకా
మాట్లాడమా.
గుండు పెట్టు, రుబ్బు. రుబ్బు. పచ్చడి ఇలా రుబ్బుకుంటే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మిక్సీలో కొంచెం మెత్తగా అయిపోతుంది, మిక్సీలో అయితే. ఇలా అయితే బాగుంటుంది. రుబ్బు.
కచ్చా పచ్చా.
నలిగిపోయింది. ఇంకా ఇది కచ్చా పచ్చాగా ఇలాగే బాగుంటుంది. మరి మెత్తగా నూరుకుంటే బాగుండదు ఇది. ఇది గిన్నెలోకి తీసేసుకుందాం అంతే. అంటే గిన్నెలోకి తీసేసుకుందాం అంతే, తీసేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మేము ఇలానే చేసుకునేది. ఇది మా అమ్మ రెసిపీ.
ఇలా మిక్సీలో వేసుకో. ఇది గోంగూర పచ్చడి ఇట్లా వేడి వేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.